ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
మరియు ఇప్పుడు శ్రీ వెంకటలక్ష్మమ్మ కనిగిరి అమ్మ 5 నిమిషాలు.
సమయం అయిపోయింది.
జై సద్గురు ప్రభు మహారాజుకి జై. ఈ తిరుపతి మహాపట్టణంలో ఈ యొక్క అచల మహాసభలు నిర్వహించడానికి రూపకల్పన చేసినటువంటి గౌరవనీయులు అచల PARIPURNA మోహన్ రెడ్డి స్వాముల వారికి ప్రణామ సహస్రం చెల్లించుకుంటూ, మా గురువు గారైన అరుణా సమేత చిన్నరామచంద్రయ్య సద్గురు ప్రభు మహారాజులు హైదరాబాద్ వారికి మా ప్రణామం చెల్లించుకుంటూ ఒక అందార్థం చెప్పి ముగిస్తాను. ఇంగితము నెరిగి సద్గురు పొంగవు చేనరుడు భుక్తి ముక్తి క్రియలన్ సంగా సంగము నెలడిన శృంగారమే వాని చేష్ట సూచే వారలకు వాడున్నట్లు తోచే వారలకు మంగళ సూత్రము భృంగి శృంగారంబు శృంగారవతికి శృంగారవతికిట్లు సూచే వారలకు వాడున్నట్లు తోచే వారలకు. ఇంగితము నెరిగి సద్గురు అంటే లోకంలో అనేక జ్ఞానములు ఉన్నాయి. లోక జ్ఞానము, లౌకిక జ్ఞానము, ఆత్మ జ్ఞానము, మరి స్కూల్లో నేర్చుకునే అక్షర జ్ఞానము, శాస్త్ర జ్ఞానము, ఇవన్నీ కూడా మనిషి ఎదగడానికి సహాయపడితే ఈ యొక్క బ్రహ్మ జ్ఞానము, గురు జ్ఞానము అనేటువంటిది ఆయన చెప్పారు. అయ్యా నువ్వు యోగం చేసుకో, యజ్ఞాలు చేసుకో అని చెప్పలా. ముక్తి ముందర భుక్తి సంపాదించుకోనైనా నీ కుటుంబ పోషణకు, తర్వాత నీకు ముక్తి సంగతి తర్వాత చూద్దాం అని చెప్పారు. అందుకే మన మూల గ్రంథమైనటువంటి పూజా విధానంలో పరశురామ సీతారాములు చెప్పారు. అంగమే నేనని అనుకొంటి సర్వాంగ సుందరాంగుడే గురుదేవుడని గంటి అంగలింగము భంగమని గురు పొంగవుని PARIPURNA బోధచే ఇంగితంబెరు గంగనే సర్వాంగ పూజలు స్వప్న భ్రమలని PUJA చేయగా భూని శ్రీ గురు మహా రాజారాజుల నమ్మితి. ఎవరి దగ్గరకు వస్తే మనకు సరైన ఇంగితం అంటే జ్ఞానం లేనెరుక, శుద్ధ ఎరుక, మలిన ఎరుకలాగా ఈ యొక్క పరిశుద్ధమైనటువంటి జ్ఞానం గురువు ద్వారా నేర్చుకోవాలని చెప్పేసి ఎంత వరకైతే మనకు మనమే ఈ జగత్ స్వప్నంలో ద్రష్ట దృశ్యాలు అనే అనుభూతి మనకి ఎప్పుడు కలుగుతుందో అప్పుడు మనమే స్వతంత్రులము. యావత్ విశ్వము నా శరీరమే, యావత్ ప్రపంచము నా శరీరమే అన్నవాడికి జీవన్ముక్తి నుండి విముక్తి కలుగుతున్నాడు. అంతేకాదు, ఎప్పుడు ఎంతవరకైతే సర్వము నేనే అన్న అనుభూతి మనిషికి ఎప్పుడు సర్వము నేనే అన్న అనుభూతి ఎప్పుడు కలుగుతుందో, సర్వము నేనే, సర్వము అన్నిటిలో నేనున్నాను అని చెప్పేసి అనుభూతి రానంత వరకు, సర్వము నేనే అన్న అనుభూతి ఎప్పుడు రానంత వరకు నీ సర్వ నాగరికత దృశ్యమంతా కూడాను ఒక బాధాకరమైనటువంటి దేహ స్మృతి అనేటువంటి పుండు మీద కట్టబడిన పట్టుగుడ్డ కట్టులాగే ఉంటుంది. దేహ స్మృతులు, దేహ ఛాయలు వదలాలే గాని ఎరుకను వదిలి, జ్ఞానాన్ని వదిలి, మనసును వదిలి కాదు అని చెప్పేసి పెద్దల వాక్యం సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, మహానుభావులు ఎంతో మంది ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు అందరూ గురువులే, గురువులకి గురువులు చెప్పుకుంటున్నారు. కాబట్టి నాకు ఇచ్చిన సమయాన్ని నేను సద్వినియోగం చేసుకుంటూ మీ అందరికీ ప్రణామ శాస్త్రాలు చెల్లించుకుంటూ సెలవు తీసుకుంటాను.
అశరీరం సర్వదా అస్తి, శరీరం రహితం సదా. అయమేవ సద్యో ముక్తిః అన్యథా భ్రమకారణం.